యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములండి. తండ్రైన దేవుని మాటలు కొన్ని మాటలు మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 51 6, 7 వచనాలు మనం చదువుకుందాం. భక్తుడైన దావీదు మహారాజు గారు దేవునికి ఇలా ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే మరి నరుల హృదయంలో యథార్థత, సత్యము కావాలని తండ్రైన దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. 6, 7 వచనాలు చదువుకుందాం. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, అంతరంగమున నాకు జ్ఞానము తెలియజేయుచున్నావు. నేను పవిత్రునగునట్లు విసప్పుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటెను నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుమని దావీదు మహారాజు గారు తండ్రైన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రియులరా, మరి ఈ లోకంలో మనము బ్రతుకుతున్నాం కాబట్టి మన ఆలోచనలో, మన తలంపుల్లో, మనం ఈ లోకమాలిన్యంలో మనము పడ్డామనే చెప్పాలి. మరి మనము ఇవన్నీ కూడా మరి దినదినము మనము కడుక్కోవాలి అంటే తండ్రిని దేవుని క్షమించమని మనం అడగాలి. దావీదు మహారాజు అడిగినట్లుగా మనము కూడా మరి పవిత్రులుగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మనకి తెలియచేస్తున్నాడండి. అందరికీ వందనాలండి.